అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. మళ్ళీ వైరస్ అని పెట్టాడంట్రా ఓ వీడియో అనుకోకండి. ఈ వీడియో మాత్రం ఒక్కసారి చూడండి. ఇంక నుంచి నేను ఈ వైరస్ మీద వీడియో చేయదలుచుకోలేదు. ఎందుకంటే నాకు కూడా కొంచెం ఏంటి కొంచెం తేడా తేడాగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరే చూడండి ఒకసారి. కొంతమంది యూట్యూబర్స్ ఏమో ఇక్కడ ఏం లేదు, అసలు వైరస్ కాదు, ఫ్లూ కాదని చెప్తున్నారు. కొంతమంది ఏమో అదే ఆఖరికి కొంత డాక్టర్స్ కూడా అండి, కొంతమంది ఇండియన్ డాక్టర్స్ ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా వచ్చేసి అయ్యా ఇక్కడ ఏం లేదు అంత ఫ్లూ అని చెప్తున్నారు. ఏమండి మీకు అసలు ఎవరికన్నా ఇంగిత జ్ఞానం ఉందండి? ఎవరైనా సిడిసి అని, అది చైనా డిసీజ్ కంట్రోల్ అండి, వాళ్ళు ఒప్పుకున్నారు ఇక్కడ ఒకటి జరుగుతుంది, ఫ్లూ ఉంది, కాకపోతే అది కూడా కొంచెం వైరస్సే, కొంచెం మ్యూటేట్ అయిందని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా మలేషియాలో వచ్చింది. మలేషియాలో వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి టూరిజమ్స్ అక్కడికి వెళ్ళినప్పుడే కదండి, చైనా నుంచి టూరిజం బీభత్సంగా మలేషియా వెళ్తారండి, ఇది అందరికీ తెలిసిన ఫ్యాక్టే. ఇప్పుడు వచ్చింది అక్కడ. మళ్ళీ లాస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు కూడా లీ చెప్పాడు, ఇలాగ వైరస్ వస్తుంది జాగ్రత్తగా ఉండండి అంటే ఏం చెప్పారండి? వీళ్ళే కదా మళ్ళీ చెప్పింది అప్పుడు. అప్పుడు కూడా ఫ్లూ ఏదో ఉంది అంతేగాని ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ప్రాబ్లం ఏం లేదని చెప్పేసి వీళ్ళే కదా చెప్పింది. మీ మళ్ళీ ఏమన్నా అంటేనో ప్యానిక్ చేసేస్తున్నా అంటే ఏం ప్యానిక్ అండి? ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చేద్దా ఏంటి అది ప్యానిక్ అవడానికి? నేను చెప్పేది ఒకటేనండి, ఇక్కడ ఏమి పొగ అనేది మంట రాకుండా రాదండి. ఇంకో విషయం ఏంటంటే చైనా ఎందులోనూ డినై చేయట్లేదు. ఎవరైనా టూరిజం ఎఫెక్ట్ అవుతుందండి, ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుద్ది. ఎంత ఎంత అలిగేషన్స్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుద్ది. WHO నుంచి లెటర్ కూడా వచ్చింది, అయినా వీళ్ళు ఏమీ రియాక్ట్ అవ్వరు, ఏమీ చెప్పరు. అంటే మీరు అర్థం చేసుకోవాలండి. ఇంకా దాని గురించి ఏం చెప్తాం? కొంతమంది యూట్యూబర్స్ వచ్చి చెప్పేస్తున్నారు, ఓకే ఇక్కడ ఏం లేదు అదొక్క ఫ్లూ అని చెప్పేసి. ఒక్కటి అడగండి మీరు వాళ్ళని, ఒకవేళ ఇది కానీ అవుట్ బ్రేక్ అయితే మీరే రెస్పాన్సిబిలిటీ అని. ఒక నార్మల్గా ఉన్న అది పూర్ ఫ్యామిలీస్ ఉంటారండి, కొంచెం లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళకి ఇది మామూలు ఫ్లూ అయి ఉండొచ్చండి, మామూలు ఫ్లూ అయి ఉండొచ్చు. నేనే చెప్పాను వీడియోలో, నార్మల్గా వస్తుంది వైరస్, మామూలుగా ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుందని. కాకపోతే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారు, మళ్ళీ వాళ్ళకి ట్రీట్మెంట్ అది ఎంతెంత ఖర్చు అవుద్ది, ఎంత ఖర్చుతో కూడిన పని. ఏదన్నా గబుక్కుని మళ్ళీ రెస్పిరేటరీ ప్రాబ్లం వాళ్ళే చెప్పారు, ఇది రెస్పిరేటరీ ప్రాబ్లం అని సిడిసిలో వాళ్ళే చెప్పారు, చైనీస్ గవర్నమెంటే చెప్పింది, మీరే చెక్ చేసుకోండి ఒకసారి. అది కూడా చెప్పరేంటండి? ఇంకోటి ఇప్పుడు ఆ రెస్పిరేటరీ అంటే మళ్ళీ వాళ్ళకి ఆక్సిజన్ ఏదైనా తేడా అయిందంటే ఆక్సిజన్ అని పెట్టాలి. మళ్ళీ వాళ్ళు కొత్తగా క్లెయిమ్ చేసింది ఏంటంటే ఎవరికైతే ఇదేంటి ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉంటుందో వాళ్ళకే ఎఫెక్ట్ అవుద్దంట. అసలు ఏం చెప్తున్నారండి ఒక్కొక్కరు ఎవరు పడితే? మేము చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండడంలో తప్పు కాదు కదా. ఎవరన్నా మాస్క్ పెట్టుకోండి, ఈ 2 or 3 months mask పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ట్రావెలింగ్ చేస్తారు. లాస్ట్ టైం కూడా కరోనా ఈ టైంలోనే స్టార్ట్ అయింది, ట్రావెల్ మొదలు పెట్టారు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. ఓకే, మీ ఉద్దేశంలో ఏంటండి అంటే జనాలు చచ్చిపోతేనే అది ఒక థ్రెడ్డా? అంటే ఇప్పుడు వచ్చిందండి ఈ వైరస్ వచ్చింది, ఈ వైరస్ అనేది కంట్రోల్ అవ్వాలి. ఇప్పుడు దాకా డెత్లు ఎవరు చెప్పట్లేదు, అఫీషియల్గా వాళ్ళు చెప్పరు, ఏమి చెప్పరు వాళ్ళు అఫీషియల్గా. మనకు మనగా కొంచెం కంట్రోల్లో ఉంచుకుని జాగ్రత్తగా ఉండడంలో తప్పేంటి చెప్పండి అందరికి. ఏంటంటే ఈ 2 or 3 months అండి, 2 or 3 months కొంచెం మాస్క్లు అవి పెట్టుకోండి, ఎక్కడికంటే జనాలు ఎక్కువ ఉన్న ఏరియాకి వెళ్ళొద్దని అని నేను చెప్తున్నాను చైనాలో ఉన్న వాళ్ళకి. చైనా నుంచి ట్రావెల్ చేసే వాళ్ళు కూడా కొంచెం క్వారంటైన్ మెయింటైన్ చేయండి అంతే, దానికి మించి ఏముంది, తప్పే ఉంది. ఒక్కసారి అంటే వాళ్ళ డెత్లు అన్నీ వచ్చిన తర్వాత అది మ్యూటేట్ అయిన తర్వాత మనం జాగ్రత్తలు తీసుకోవాలా, ముందు తీసుకోకూడదా?
మీరే ఆలోచించండి అసలు WHO పంపించిన లెటర్కి వీళ్ళు ఎందుకు ఉత్తరం ఇవ్వలేదు వెనక్కి? మళ్ళీ మలేషియా నుంచి ఎన్ని క్లెయిమ్స్ వచ్చాయి చైనీస్ వాళ్ళ నుంచే మాకు వచ్చారు, వాళ్ళు ఎందుకు రిప్లై ఇవ్వలేదు మలేషియా గవర్నమెంట్కి? పైగా మళ్ళీ కొంతమంది ఇంకా ఇంకా ఎక్కువ వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంబీబీఎస్లు చదివేశారు. వాళ్ళు అంటున్నారు ఇప్పుడు ఇక్కడ కోల్డ్ కదా, కోల్డ్ ఓనే ఫ్లూ వస్తుంది. సో ఈ కోల్డ్ తగ్గిన తర్వాత మరి కేరళలో ఎందుకు వచ్చాయండి కేసులు? కేరళలో కూడా కోల్డ్ వచ్చేసిందండి ఇప్పుడు మలేషియాలో కూడా కోల్డ్ వచ్చేసిందా? అక్కడ ఎందుకు వచ్చాయి కేసులు? మీరే ఆలోచించండి ఒకసారి. వీళ్ళు ఏంటంటే ఇష్టం వచ్చిన అంటే నా ఉద్దేశంలో వాళ్ళు తప్పు పట్టడం కాదు, వాళ్ళకి కొంతమంది తెలియకపో ఉండొచ్చు. నా ఉద్దేశం ప్యానిక్ అవడానికి కాదండి. ఒక ఉద్దేశం ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్త పడండి. ఎందుకంటే మీకు హాస్పిటల్ ఖర్చు అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఏదైనా చిన్న ట్రీట్మెంట్ అంటే డబ్బులు ఉన్న వాళ్ళు కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ అయితే ప్రాబ్లం లేదు, ఇంకా లోవర్ మిడిల్ క్లాస్ అయితే ఏం చేస్తారండి? మళ్ళీ మీరు ఆ హాస్పిటల్ చుట్టూ అటు చుట్టూ తిరుగుతారా? ఏదైనా వర్క్స్ అయితే ఇబ్బంది అవుద్దండి. అంటే ఒక 6 డేస్ సఫర్ అవుతారు, ఇంకో 6 డేస్ మానేయాలి. మీకు ఆల్మోస్ట్ 1 మంత్ అనేది మీ లైఫ్ నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అర్థం చేసుకోరు. నేను చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అంతే తప్ప కానీ ప్యానిక్ అయిపోయి గంతులేసామని కాదు. అది కూడా ఇక్కడ నేను చెప్పి క్లియర్గా కూడా చూపించాను, హాస్పిటల్లో కూడా చూపించాను, ఏమీ అలా ఏం లేదు, ప్యానికింగ్ ఏమీ లేదని చెప్పేసి. వస్తుంది, కంట్రోల్ అవుతుంది, వాళ్ళు ఇంటికి వెళ్తున్నారు అంతవరకే. కానీ వచ్చేప్పుడు మాత్రం చాలా సిగ్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నారు, ట్రీట్మెంట్ ఖర్చు అవుతుంది. ఇది నేను చాలా క్లియర్గా చెప్పానండి. మరి ఎవరు పడితే వాళ్ళ మాటలు నమ్మేయకండి. మీరు కొంచెం మీ జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ట్రావెలింగ్ చేస్తారు, 100% ట్రావెలింగ్ చేస్తారు ఈ టైంలో. ఈ టైంలో ట్రావెలింగ్ టైంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది నేను చెప్పేది. మాస్క్లు అవి పెట్టుకోండి, బయటకు ఎక్కడికైనా వెళ్ళొస్తే శానిటైజర్ వాటర్ నేర్చుకోండి అంతే, దానికి మించి ఏం లేదండి. మీరు ఇలాంటి అన్ని వీళ్ళని అడగండి యూట్యూబర్స్ని కొంతమందిని. వీళ్ళు కానీ ఒకవేళ కనుక ఇది అవుట్ బ్రేక్ అయితే నువ్వు రెస్పాన్సిబిలిటీ అని వాళ్ళని అడగండి. ఎవరన్నా చెప్పి ఇది ఏమీ లేదు అసలు ఇది ఒక్క ఫ్లూవే అని చెప్పిన వాడు ఎవరైనా యూట్యూబర్ని వెళ్ళి డైరెక్ట్గా అడగండి. మీరు కనుక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, ఒకవేళ కనుక ఇది కనుక అవుట్ బ్రేక్ అయితే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. నేను తీసుకుంటానని చెప్పండి, నేను నమ్ముతాను, అది నేను ఫాలో అవుతాను. ఎవరు చెప్పరండి, మనకు మనకి జాగ్రత్తగా ఉండాలి అంతే తప్ప. ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే అజాగ్రత్తగా ఉండటం మంచిది కాదండి, నా ఉద్దేశం అదే. హాస్పిటల్గా అంటే వీళ్ళ ఉద్దేశంలో అండి చచ్చిపోతే జనాలు అదే ఒక ప్యానిక్ అండి. లైఫ్లో డేస్ అండి బాబు. అసలు ఎంత అండి చిన్నపిల్లలకి వచ్చిందంటే తట్టుకుంటారా? మనకి చెప్పరండి. వీళ్ళు ఇప్పుడిప్పుడే అనౌన్స్ చేశారు కదండి, మళ్ళీ ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉంటే వస్తుందంట. రోజు కూడా చెప్తున్నారు వీళ్ళు. సిడిసిలో మీకు కనుక డౌట్ ఉంటే ఒక్కసారి ఓపెన్ చేయండి, సిడిసిలో చూడండి ఒకసారి వాళ్ళు పంపించిన పోస్టులు. చైనా డిసీజ్ కంట్రోల్ వాళ్ళు చేసిన పోస్టులేనండి. మళ్ళీ వాళ్ళు రోజు కూడా మారుస్తున్నారు. ఫస్ట్లోనేమో ఫ్లూ ఏమీ లేదన్నారు, ఆ తర్వాత రెస్పిరేటరీ సంబంధించిన కొన్ని ఇన్ఫ్లమేషన్స్ ఇంకా ఏంటది కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చిన్న వైరస్ అని చెప్పారు. ఇప్పుడు ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్ లోపులతో వచ్చింది అంటున్నారు. రోజు ఒకటి మారుస్తున్నారు. సో వాళ్ళ మాటలు ఎలా నమ్ముతారండి? మనకు మనగా జాగ్రత్తగా ఉండటం మంచిది. మీరు యూట్యూబర్స్ దగ్గర మీ యూట్యూబర్స్కి చాలామంది బాగానే చెప్తున్నారు ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకే చుట్టుపక్కల మేబీ రాకుండా ఉండొచ్చు, వాళ్ళు ఉన్న ఏరియాలో రాకుండా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు అంటే అందరూ డాక్టర్స్ కాదు కండి, మేము డాక్టర్స్ అయినందుకే మాకే ఏమీ దిక్కు లేదు, ఎవడో ఏమి చెప్పడం.
ఇంకా పాపం వాళ్ళకేం తెలుస్తుంది. సో మీకు చెప్పేది ఒకటేనండి, మీరు మాత్రం ప్యానిక్ అవ్వకండి. కానీ ఎవడెవడో తిక్క తిక్కలుగా చెప్తున్నారు ఏంటంటే అసలు ఏమీ లేదని చెప్తున్నారు. అలాంటి వాళ్ళ మాటలు మాత్రం అస్సలు నమ్మకండి. వాళ్ళని ఒకే క్వశ్చన్ అడగండి, ఒకవేళ ఇది కనుక అవుట్ బ్రేక్ అయితే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా అని అడగండి. ఒకవేళ అవ్వలేదు అనుకోండి అది మంచిదే అండి, కానీ అవుట్ బ్రేక్ అయితే ఏం చేస్తామండి? ఎన్ని లైఫ్స్ అండి అసలు. అంటే రోజులు అంటే మన హాస్పిటల్లో ఉన్న డేస్ కూడా కౌంటేనండి. అది డెడ్లీ కాకపో ఉండొచ్చు, కానీ మనం సఫర్ అవుతాం కదా. ఒక చిన్నపిల్లలకి ఏదైనా బాగా ఇమ్యూన్ సిస్టమ్ బాగా తక్కువ ఉంటే వాళ్ళు ఏమైనా చనిపోతే ఏం చేస్తారు? కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అంతే నేను చెప్తుంది. మిమ్మల్ని ఏమీ చేయాలని కాదు, నేను ఇదే అండ్ లాస్ట్ వీడియో మీకు చెప్తున్నాను. ఇంకా వైరస్ గురించి వీడియోలు చేయను. ఒకవేళ అవుట్ బ్రేక్ అయితే దాని గురించి చెప్తాను తప్ప కానీ లేదంటే మాత్రం లేదండి. ఒకవేళ ఎవరికన్నా నా నా అంటే ఇంత రూడ్గా ఎప్పుడు నేను మాట్లాడలేదు. ఒకవేళ నేను మాట్లాడటం ఎవరికైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. జస్ట్ కొంచెం బాధేసింది చూసి, ఎందుకంటే లైఫ్స్ అనేది చాలా మ్యాటర్ అండి. ఒక్కసారి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మళ్ళీ వెనక్కి తీసుకోవడం అవ్వదు, అది అంత ఈజీ కాదు. చాలాసార్లు చెప్తున్నాను నేను ఏంటంటే కొంచెం మాస్క్లే వాడండి, దూరంగా వెళ్ళండి, అది ఇది చెప్తున్నాను. అంటే ఇండియాలో ఏం లేదండి, నేను చెప్తున్నాను ఇండియాలో ప్రస్తుతానికి ఏం లేదు. ఒక కేరళలో 2-3 కేసులు వచ్చాయి అంతే, దాని తప్ప ఏం లేదు. కానీ చైనాలో మాత్రం ఉందండి. అంటే ఎక్కడ పడితే అక్కడ లేదండి, కొన్ని చోట్ల ఉంది, నిజంగా ఉందండి. ఆ విషయం అంటే వాళ్ళు చూపించినట్టు రోడ్ల మీద చచ్చిపోవడాలు, బయట క్యూ కట్టేయడా అవి మాత్రం లేవు, కానీ ఫ్లూ ఉందండి. చాలామంది యూట్యూబర్స్ చెప్తున్నారు కూడా ఇది. మీరు ఒక్కసారి చూడండి, ఏంటంటే ప్యానిక్ కావాల్సింది ఏం లేదండి. చనిపోవటాలు అలాంటిది ఏమి ఇప్పుడు దాకా రికార్డ్ అవ్వలేదు. కాకపోతే వాళ్ళు రోజుకోటి మాట మారుస్తున్నారు. సో ఇలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండటం మనకు మంచిది. సో గాయస్, మీ ఒకే రిక్వెస్ట్ అండి, మీరు మీ వంతుగా కొంచెం సేఫ్గా ఉండండి అంతే. కొత్త ఇయర్ వచ్చింది, ఈ ఇయర్ అంటే వాళ్ళకి స్నేక్ ఇయర్. స్నేక్ ఇయర్ అంటేనే వాళ్ళ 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 ఉద్దేశంలో దురదృష్టం. దురదృష్టమైన ఏరియాలో దురదృష్టకరమైన వార్తలు మనకి ఎందుకండి? ఏదన్నా రెస్ట్ తీసుకుందాం ఇంట్లో. ఏదైనా మనకి సంక్రాంతి వస్తుంది, అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవాల్సింది. నేను ఇక్కడ ఉన్నాను, సెలబ్రేట్ చేసుకోవడానికి అంత ఛాన్స్ లేదు. కానీ మీరు ఇండియాలో ఉన్నారు, హ్యాపీగా ఉంటారు, అన్నీ చూడవచ్చు. కాకపోతే ఒక విషయం అండి, ఏమన్నా కేసులు మీ దరిదాపుల్లో వస్తే ప్లీజ్ వెంటనే రిపోర్ట్ చేయండి గవర్నమెంట్కి. ఇంకో విషయం ఏంటంటే మీకు కనుక ఫ్లూ కానీ జ్వరం కానీ ఏదైనా వస్తే ప్లీజ్ చెక్ చేసుకోండి. అదొక్కటే నేను చెప్పేది. ప్యానిక్ కావాల్సింది ఏం లేదండి. ఇది మాత్రం అసలు ఇప్పుడు దాకైతే ఏ డెత్ రికార్డ్ కాలేదు, అది 100% చెప్తున్నాను. కాకపోతే అండి మీ జాగ్రత్తలు మీరు ఉండండి. ఎందుకంటే వీళ్ళ యూట్యూబర్స్ ఉద్దేశంలో చాలామంది యూట్యూబర్స్, మొత్తం అందరూ కాదండి, చాలామంది బాగా చెప్తున్నారు. కొంతమంది యూట్యూబర్స్ ఏంటంటే జస్ట్ అది ఒక ఫ్లూవే జస్ట్ తగ్గి తుమ్మితే 2-3 రోజుల్లో అయిపోద్ది అంటున్నారు. అండి వాళ్ళకి ట్రీట్మెంటు అవి ఇవి, ఒకవేళ ఇమ్యూన్ సిస్టమ్ తక్కువైతే ఏం చేస్తారండి? మళ్ళీ వాళ్ళకి మాస్క్లు, ఆక్సిజన్ మాస్క్లు ఇస్తారా? ఏమోనండి మరి నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఒకవేళ మీకు గనక ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel. కానీ ఈ వీడియో మాత్రం నేను చేయడానికి ఇదే కారణం అండి. నేను మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ నా ట్రావెలింగ్ మొదలు పెడుతున్నాను. చాలామంది అడుగుతున్నారు ఎలా చేస్తున్నావు ట్రావెలింగ్ అని చెప్పేసి. నాకు నాకేంటంటే వీకెండ్స్లో 3 డేస్ నాకు ఈ మధ్య ఎక్కువ ఎక్కువ టైం ఉంటుందండి. సో ఆ టైంలో నేను ఇంకా ట్రావెల్ చేస్తున్నాను. ఓకే గాయస్, ఈ వీడియో ప్లీజ్ మీరు మాత్రం మైండ్ పెట్టుకోండి, కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఇన్ని ఎవరైనా ఏ గవర్నమెంట్ అన్నా ఇన్ని అలిగేషన్స్ వస్తున్నప్పుడు రియాక్ట్ అవుతుందండి. చైనీస్ గవర్నమెంట్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? మలేషియన్ గవర్నమెంట్ పెట్టిన క్లైమ్స్కి ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? సిడిసిలో ఎందుకు ప్రతిసారి ప్రతిసారి వాళ్ళ స్టేట్మెంట్ మారుతుంది? WHO ఇచ్చిన లెటర్ని ఎందుకు వాళ్ళు ఇగ్నోర్ చేశారు? WHO people ఇక్కడికి వస్తానంటే ఎందుకు రానివ్వట్లేదు? ఒకసారి మీరే ఆలోచించండి. నేను ఎవరిని ప్యానిక్ చేయడానికి కాదండి. ఈ వీడియో చేసింది ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు మీ ఫ్యామిలీలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. కొత్త సంవత్సరంలో అందరూ అందరూ హ్యాపీగా ఉండాలని నా ఉద్దేశం. ప్లీజ్ గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇక్కడి నుంచి వైరస్ విషయాలు నేను చేయనండి, ఎందుకంటే నాకు కూడా బాధ వేస్తుంది. ఏంటంటే ఒకళ్ళేమో ఒకలా చెప్తూ ఇంకోళ్ళేమో ఇంకోళ్ళ చెప్తూ ఏదో అలా అనిపిస్తుంది. సో ప్లీజ్ గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ రాజేష్. జై హింద్.